ఇంద్రధనుస్సు ఛానల్లో భిన్నమైన అంశాలను ఎన్నుకుంటూ అనేక రకమైన వ్యాసాలు పొందుపరుస్తున్నాం మీకోసం. మీ అరుణ చామర్తి ముట్కూరి. మీ ఆదరణ కూడా మాకు అలాగే ఉంది. ఇలాగే మీరు మమ్మల్ని సమాదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారత సాంప్రదాయంలో ఎన్నో వృక్షజాతులు కూడా పవిత్రమైనవి, పూజార్హత కలిగినవి అని భావిస్తూ ఉంటాం. వాటిల్లో ఒకటి బిల్వ వృక్షం, మారేడు. అది సాధారణ వాడుక పేరు. బిల్వ అని పిలిచే పంచబిల్వలు పవిత్ర వృక్షాలు 5 ఉన్నాయి. తులసి, బిల్వ, నిర్గుండి, జంబీరామలకం అంటే తులసి, మారేడు, నిర్గుండి అంటే వావిలి, జంబీరా అంటే నిమ్మ, అమలకం అంటే ఉసిరి. ఇవి 5 పంచబిల్వలుగా పిలువబడ్డా బిల్వగా నిలిచిపోయింది మాత్రం మారేడు మాత్రమే. మారేడు లక్ష్మీ స్వరూపమని, త్రిమూర్తుల ఆవాసమని అంటూ ఉంటారు. దళం అంటే 3 ఆకులు, అటు ఇటు ఉన్న ఆకులు బ్రహ్మ విష్ణు అయితే మధ్యలో ఆకును పరమేశ్వరునిగా భావిస్తారు. మనందరం ఎన్నోసార్లు విన్నాం, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే ఒక పత్రం దళం 3 జన్మల పాపాలను సంహరిస్తుంది అని అనొచ్చు. అంతేకాదు, వృద్ధాప్యం చూసాము అంటే జీవితంలో 3 స్థితులు బాల్యం, యవ్వనం, కౌమారం దాటి వృద్ధాప్యానికి వచ్చామని దీర్ఘాయుషు ఇచ్చిందని అర్థం. అంటే బిల్వపత్రంతో అభిషేకం చేయడం వల్ల జరిగిన ప్రయోజనం అన్నమాట. స్పర్శనం దర్శనం పుణ్యం అంటారు మారేడుని. అంటే చూసినంత మాత్రాన, స్పర్శించినంత మాత్రాన, ఇంకా కుదిరితే ప్రదక్షిణం చేసిన వెంటనే పుణ్యం ప్రసాదించే గొప్ప వృక్షం మారేడు. ఇంత తేలిగ్గా పుణ్యం సంపాదించుకోవచ్చు ఈ వృక్షం వల్ల. ఈ వృక్షానికి అసలు ఇంత ప్రత్యేకత ఎందుకు వచ్చిందో తెలుసా? లక్ష్మీదేవి తపఫలంగా కుడి చేతితో సృజించిన వృక్షం అట ఈ మారేడు. అభిషేక ప్రియుడైన శివుడు బిల్వపత్ర అభిషేకం వల్ల ఎక్కువ ప్రీతి నొందుతాడు కాబట్టి శివప్రియ అన్న పేరు కూడా మారేడుకుంది. అలాగే విష్ణువుకి కూడా బిల్వపత్ర అభిషేకం చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సృజన కాబట్టి ఈ వృక్షాన్ని శ్రీవృక్షమని, మారేడు ఫలాన్ని శ్రీఫలమని అనడం కూడా రివాజు.
మారేడు సంస్కృతనామం మృత్యువంచన లేదా మృత్యువంచకము లేదా శాండిల్య అంటారు. శివద్రుమము అనే కూడా పేరుంది.
మారేడు ఫలానికి చిన్న రంధ్రం ఎంతో నైపుణ్యంగా చేసి దాని లోపల గుజ్జును తీసేసి దానిలో భస్మ అంటే విభూతిని వేసి వాడుకోవడం చాలామంది చేస్తూ ఉంటారు. భస్మ అంటే భగవంతుణ్ణి స్మరించడం అని అర్థం. అంటే పూర్వం మంచినీళ్ళకి సొరకాయ బుర్రలు తయారు చేసుకున్నట్లుగా మారేడు తొర్ర చేసి వాడతారు అని అనుకోవచ్చు. ఈ మారేడుకాయని హోమంలో వేయడం అంటే అబ్బో ఎంతో చెప్పలేనంత ఫలితం ఇస్తుంది.
సాక్షాత్తు చంద్రశేఖర సరస్వతి వారు వారి అనుగ్రహ భాషణంలో కళ్ళు మూసుకుని బిల్వపత్రాన్ని శివునికి అభిషేకిస్తున్నప్పుడు అది బోర్లా పడితే సరస్వతి కటాక్షమని, కాడవైపుగా ఆకుపడితే లక్ష్మీ ప్రసన్నమని చెప్పారట. అయితే ఇంతటి మహోన్నతమైన వృక్షాన్ని మన ఇంటి పెరట్లో కూడా ఎలాంటి సందేహాలకు తావు లేకుండా నాటుకోవచ్చు. అందుకే చూసినంత మాత్రానే అని అన్నారు. వెంటనే నమస్కరించుకుని కుదిరితే స్పర్శించి ప్రదక్షిణ చేస్తే కూడా మహాపుణ్యమని ఇందాకే చెప్పుకున్నాం కదా. మారేడు చెట్టుని ఈశాన్యం వైపు పెడితే ఐశ్వర్యమని, తూర్పు వైపు సౌఖ్యమని, పశ్చిమంలో పెడితే సంతాన భాగ్యాన్ని ఇస్తుందని, అలాగే దక్షిణంలో అయితే ఆపద నివారణ అని పురాణ వచనం. ఇంతటి ఉత్కృష్టమైన పూజనీయమైన వృక్షానికి రోజు నీరు పోసి రక్షించి పెంచినా కూడా ఎంతటి పుణ్యం అండి. అయితే దేశకాల పరిస్థితులతో ఈ అభిషేకం ఫలితాలు మారే అవకాశం ఉంది. అదెలాగంటే మాఘకృష్ణ చాతుర్దశ్యం దుర్లభం సర్వదేవానాం. మాఘకృష్ణ చతుర్దశి అంటే మహాశివరాత్రి ప్రదోషవేళ బిల్వ సమర్పణ దేవతలకు కూడా దుర్లభమని మరొకటి కూడా చెబుతారు. శ్రావణ కృష్ణ శుక్లపక్షాల్లో సోమవారాలని కూడా. ఎందుకంటే బిల్వదళాన్ని కోయటానికి తులసీదళం లాగానే కొన్ని నియమాలు, తిథుల ఆంక్షలు ఉన్నాయి. బిల్వదళాన్ని బుధ శనివారాల్లో కోయొచ్చునట. కానీ అమావాస్య పౌర్ణమి తిథుల్లో సోమవారం, మంగళవారం, అలాగే సంక్రాంతి వేళ, మహాశివరాత్రి పర్వదినం రోజున అస్సలు కోయకూడదట. అందువలన ముందు రోజే కోసిపెట్టుకొని ఆ రోజు అర్చించుకోవచ్చు. బిల్వపత్రంతో అభిషేకం చేయడానికి ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే, సాధారణంగా భగవంతునికి పూజ చేసిన పూలు మర్రోజుకి నిర్మాల్యంగా భావించబడుతుంది. అందుకని అవన్నీ తీసిన తర్వాతే మళ్ళీ పూజ చేయాలి. కానీ బిల్వపత్రం మాత్రం ఈరోజు పూజించిన ఆకుని కడిగి మళ్ళీ మర్రోజున కూడా అర్చించవచ్చు. అలాగే 30 రోజుల దాకా కూడా ఉపయోగించవచ్చు అని చెబుతూ ఉంటారు. ప్రదోషకాలం అంటే దోషం అంటే చీకటి. చీకటి పడడానికి ముందే అంటే సూర్యాస్తమయానికి చీకటి పడడానికి కొద్దిగా ముందు అర్చించడం అని ఉవాచ. అమిత భక్తి తత్పరులైన శంకర భగవత్పాదులు ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు సమీపంలో మారేడు వృక్షం ఉంటే ఆ వృక్షం దగ్గర కొంత సేద తీరి నమస్కరించుకుని వస్తారు. అంటే ఈ వృక్షం గొప్పదనం మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అది అంత పవిత్రం, ప్రాశస్త్యం ఉన్నది కాబట్టి. మహానుభావులు అయోనిజగా జన్మించినట్లు మారేడు వనస్పతి అంటే పువ్వు లేకుండా కాయ వస్తుంది. సూర్యకాంతితో ప్రకాశించేంత గొప్పగా ఉంటుంది. ఆదిత్యవర్ణే తపసాధిజాతే వనస్పతి స్థద వృక్ష బిల్వహ అని అన్నమాట దీన్ని నిరూపిస్తుంది. లక్ష్మీదేవి 5 స్థానాల్లో నివాసం ఉంటుందని ప్రవచనకారులు చెప్తూ ఉంటారు కదా. బిల్వదళ ఈన స్థానం మొదటిదైతే, తామర పువ్వు దుడ్డు, ఏనుగు కుంభస్థలం, ఆవు పృష్ఠభాగం, సువాసిని పాపిట స్థానం. ఈ లక్ష్మీ నివాస స్థానాల్లో బిల్వదళం కూడా చేరిందంటే అది ఎంత మహోత్కృష్టమైనదో మనకు అర్థమవుతోంది. ఉత్తర భారతదేశంలో మనకి చెరుకు రసం అమ్మినట్లుగా వారికి మారేడు కషాయం అమ్ముతారు. దీనివల్ల షుగరు, బీపీ యథాస్థితికి వస్తాయని వారి నమ్మకం. అయితే ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో జరిగితే మంచిదనుకోండి. శరీరంలో వేడిని తగ్గించడమే కాకుండా మారేడుకాయ గుజ్జు అల్సరు, ఉదర సంబంధ వ్యాధులను, ఇతర వైరల్ ఇన్ఫెక్షన్లను కూడా శుద్ధి చేస్తుందని, అంతేకాకుండా గాలిని, నీటిని కూడా పరిశుభ్రం చేసి కాలుష్య నివారణగా ఉంటుందని ఆయుర్వేద వైద్యులు నొక్కి వక్కాణిస్తున్నారు. బిలతి కుష్ఠాదేం బిల్వహ అంటే కుష్ఠాది రోగాలను కూడా పోగొట్టగలిగిన సామర్థ్యం కలదు అని.
ఇక ఈ బిల్వ వృక్షం భూమికి చేరడానికి ఒక చిన్న కథ ఉంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తికి సదా పాదసేవ చేస్తూ ఉంటుంది కదా. అలా చేస్తున్నప్పుడు సంతసించిన విష్ణుమూర్తి ఏ వరం కావాలి కోరుకో అంటే, మీ అనురాగం నాకు పుష్కలంగా ఉండగా నాకు ఇక వేరే వరం ఎందుకు స్వామి అంటే, అలా కాదు, శివుని అనుగ్రహం కూడా పొందాలి నువ్వు, అందువల్ల ఒక లోకోత్తర విషయం జరుగుతుంది అని అంటే, అలాగే నేను వెళ్ళి ఆమె తపస్సుకు అనువైన చోటు కోసం చూస్తూ ఉంటే నారదుడు వచ్చి ఆమెకి శ్రీశైలంలోని పాతాళ గంగ ప్రాంతాన్ని చూపిస్తాడు. అక్కడికి వెళ్ళి తపస్సు మొదలుపెట్టి అగ్రనాయకుడు వినాయకుని పూజించడం మర్చిపోతుంది. ఇది తెలిసి సరస్వతీదేవిని లక్ష్మీదేవి తపస్సును భంగం చేయమని కోరగా ఆ కోరిక మేరకు అత్తగారు తపస్సు భంగం కలిగిస్తుంది సరస్వతీదేవి. అప్పుడు లక్ష్మీదేవి అదంతా దివ్య దృష్టితో గ్రహించి, ఔరా వినాయక పూజ చేయడం మరిచాను కదా అని అగ్రనాయకుని వ్రతం చేసి తిరిగి తపమాచరిస్తుంది. ఈసారి మరింత నిష్టగా వాయుభక్షణంతో చేయగా ఆమె నుంచి ఒక తపో అగ్ని వెలువడుతుంది. వెలువడిన అగ్ని ఎక్కడ దిక్కులు దిక్కులన్నీ దహిస్తుందో అని గ్రహించి దేవతలంతా శివుడికి మొరపెట్టుకుంటారు. అప్పుడు శివుడు నందీశ్వరుని పంపించగా అతను బ్రాహ్మణుడి వేషంలో వచ్చి రుద్రయాగం చేయాలి అని చెబుతాడు. అయితే ఆ రుద్రయాగంలో శివునికి స్వయంగా ఒక శరీర అవయవాన్ని బలి ఇవ్వాలని చెబుతాడు. ఆ యాగాన్ని నిర్విఘ్నంగా చేసి ఆమె ఎడమ స్థనాన్ని బలి ఇస్తుంది. సంతసించిన శివుడు ప్రత్యక్షమై ఆమెకు తిరిగి అవయవాన్ని ప్రసాదించి వరం కోరుకోమని చెబుతాడు. నీ అనురాగం నాకు శాశ్వతంగా ఉండేలా కావాలి అన్నా అని కోరగా తథాస్తు అని దీవించి ఆ యజ్ఞకుండ నుంచి వెలువరించిన వృక్షమే బిల్వ వృక్షం.
శ్రీశైలం వంటి మహాపుణ్యక్షేత్రంలో మహామహులు వచ్చినప్పుడు వారికి సంపూర్ణ భగవద్ అనుగ్రహం, ఆరోగ్యం చేకూరాలని అభిషేకం చేసిన తర్వాత లేత బిల్వ దళాలను ఇచ్చి నోటితో పుచ్చుకోమని చెబుతూ ఉంటారు. బిల్వదళం మామూలుగా మూడు మూడు ఆకులే ఉంటుంది, శివుని త్రినేత్రాలలాగా. అరుదుగా ఎక్కువ కూడా ఉంటుంది. అరుణాచలంలో అలాంటి దళాలు కలిసి 9, 11 కూడా ఉన్నాయని చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవిని పూజిస్తే మనకి ఐశ్వర్యంతో పాటు పాప పరిహారం ఎలా శక్తి వస్తుందో, బిల్వవృక్షం పవిత్రతను అర్థం చేసుకుని దానిని పూజిస్తే పాపాలు భంజిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఒక మారేడు వృక్షానికి ప్రదక్షిణ చేస్తే కోటి మంది దేవతలకు ప్రదక్షిణం చేసిన పుణ్యం వస్తుందని, మారేడు చెట్టు కింద ఆవు పేడతో అలికి యోగ్యుడైన వ్యక్తికి భోజనం పెడితే కోటి మందికి భోజనం పెట్టిన ఫలం లభిస్తుందని వేదాల్లో చెప్పబడిందట. చూసారా, ఇన్ని ప్రయోజనాలున్న బిల్వ వృక్షాన్ని మన పూజల్లో ఈ పెద్దవారు ఏర్పాటు చేసి మనకి ఆరోగ్యాన్ని, ప్రకృతిని ఎంత దగ్గర చేర్చారో.